Nellore నగరములోని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబునాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర మునిసిపల్ మరియు అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రివర్యులు డా పొంగూరు నారాయణ గారి సూచనల మేరకు 44వ డివిజన్ పరిధిలోని 83వ బూతు నందు స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి హరికృష్ణ, అధ్యక్షులు, నెల్లూరు పార్లమెంట్ వాణిజ్య విభాగం, నెల్లూరు సిటీ 44వ డివిజన్ ఇన్ఛార్జి, ఐటీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు రసూల్, 44 డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, బిఎల్ఏలు, బూత్ కన్వీనర్లు, మహిళా శక్తి ఎన్ టీం కార్యకర్తలు మరియు సచివాలయ సిబ్బంది, శానిటరీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు పొంగూరు నారాయణ గారు స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించడం జరుగుతుంది. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారంలో చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఈ మన ఇంట్లో రోజువారీ చెత్త ఏదైతే తయారవుతుందో ఆ తయారైన చెత్తని పొడి చెత్త, తడి చెత్త, విష పదార్థాల చెత్తగా మూడు భాగాలుగా విభజించడం. ఈ పొడి చెత్తలో మెయిన్గా ఏంటంటే ఈ పొడి చెత్త వల్ల ప్లాస్టిక్ కవర్లు కానివ్వండి, ప్లస్ ఏదైనా బాటిల్స్ కానివ్వండి, ఇవన్నీ పొడి చెత్త కిందకు వస్తాయి. ఈ పొడి చెత్తను ఏం చేస్తారంటే ఇప్పుడు పవర్ జనరేషన్, ఈ పొడి చెత్తని తీసుకొని పోయి పవర్ని జనరేషన్ చేసే పరిస్థితి ఇప్పుడు ఏర్పాటైంది. రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా నారాయణ గారు దీన్ని తీసుకొని వస్తున్నారు. ఈ పవర్ జనరేషన్ చేసి రాష్ట్రానికి సంపద సృష్టించే విధానంగా ఇది పొడి చెత్త పనికొస్తుంది. అట్లే తడి చెత్తను ఏం చేస్తున్నారంటే, తడి చెత్త అంటే ఇంట్లో వచ్చే మన వెజిటబుల్ వేస్ట్ కానివ్వండి, లేకపోతే టీ పొడిలో వచ్చే వేస్ట్ కానివ్వండి, ఇవన్నీ కలిపి ఒక తడి చెత్తని మనం కాంపోజిట్ ఎరువులాగా ఉపయోగించుకొని అది ఎరువుల్ని ఇతర వ్యవసాయదారులకు సప్లై చేయడం జరుగుతుంది. దీనివల్ల పరిసరాలంతా శుభ్రం పడడం, ఈ పరిసరాల నుంచి దుర్గంధం, ఈ ఏ విధమైన హానికరమైన వాయువులు రిలీజ్ కాకుండా మనకి ఆరోగ్యంగా ఉండడానికి ఈ కార్యక్రమం స్టేట్ వైడ్ ప్రతి నెలలో జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రతిష్టాత్మకంగా కందుకూరులో చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారు ప్రారంభించబోతున్నారు అని చెప్పి రాష్ట్రం సంపద సృష్టించవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్.
శుభ్రత, పచ్చదనం, పచ్చదనం.
స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ ఈ కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దినం ప్రారంభించారు. ఇది అంతకుముందు కూడా చాలా సంవత్సరాల నుంచి ఉంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇది ఎవరు అంత ప్రాచుర్యంలోకి రాలేదు. ఇప్పుడు ఏంటంటే మన తెలుగుదేశం పార్టీ మళ్ళీ వచ్చిన తర్వాత ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని, స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. దీనివల్ల ప్రజలకి అవగాహన సదస్సు ఏర్పాటు చేసేదానికి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్క వార్డులో కానీ, ప్రతి ఒక్క ఊర్లో కానీ, ప్రతి వీధిలో కానీ, ప్రతి ఒక్క వాడలో కానీ అందరికీ కూడా ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని అవగాహన కల్పించే నిమిత్తం ఈరోజు ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అందరం కూడా ఇంటింటికి పోయి వాళ్ళకి ఏ విధంగా ఈ యొక్క చెత్తను సేకరించాలా, ఈ చెత్తని ఏ విధంగా ఎరువుగా మార్చాలా, ఈ చెత్త వల్ల ఏమేమి నష్టాలు వస్తాయి అనేది సవివరంగా వివరించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఏంటంటే దీనికి పూర్తి సహకారం అందించి జబ్బులు లేకుండా స్వచ్ఛంగా నీట్గా మన పరిసరాలన్నీ శుద్ధంగా పెట్టుకునే దానికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఏంటంటే పొడి చెత్తను ఏ డస్ట్బిన్లో వేయాలా, తడి చెత్తను ఏ డస్ట్బిన్లో వేయాలా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.